దశాబ్దాల చరిత్ర కలిగిన వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం విజేఎఫ్ లో అర్హులైన వర్కింగ్ జర్నలిస్టులందరికీ సభ్యత్వం కల్పించాలంటూ జర్నలిస్టుల ఆత్మగౌరవ పోరాటంలో భాగంగా బుధవారం ఉదయం పది గంటలకు కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన హక్కుల పరిరక్షణతో పాటు అవినీతిమయమైన విజేఎఫ్ పరిరక్షణలో భాగస్వామ్యం కావాలని కోరుతున్నామన్నారు. ఏదైతే సభ్యులు జాబితా విడుదల చేశారో అందులో అనర్హులు ఉన్నారని వారిని తొలగించాలని డిమాండ్ చేశారు. అర్హులైన వర్కింగ్ జర్నలిస్టులందరికీ సభ్యత్వం ఇవ్వాలని ఫైవ్ మ్యాన్ కమిటీని కోరారు. ఇక ర్యాలీ అనంతరం కలెక్టర్ మల్లికార్జునకు వినతి పత్రాన్ని అందజేసి సమస్యను వివరించారు. ఈ కార్యక్రమంలో రాము, పరశురాం, గుప్తా తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల్లో అవకతవకలు జరిగాయనే ఆరోపణలతో గత ఆరు నెలలుగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఆ కలెక్టర్ గారు దీనిపై స్పందించి ఫైవ్ మ్యాన్ కమిటీ కూడా వేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ నెలలో హుటాహుటిన ఎన్నికలు జరపాలనే ఉద్దేశంతో ఒక లిస్ట్ పెట్టడం జరిగింది అధికారులు. కానీ ఆ లిస్టుపై అనేక అవకతవకలు ఉన్నాయని, అందులో అనర్హులకి ఓట్లు ఉన్నాయని, అర్హులకి ఓట్లు లేవనే ఉద్దేశంతో సీనియర్ జర్నలిస్టులు, నిజమైన అక్రిడిటేషన్ ఉన్న జర్నలిస్టులు కూడా ఇక్కడ అర్హత ఉండి కూడా మెంబర్షిప్ లేని వాళ్ళంతా ఈరోజు కలెక్టరేట్ దగ్గర కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ధర్నా, కలెక్టర్ గారి దగ్గర ధర్నా చేసి ఆయన ఆయనకి మెమరాండం సమర్పించడం జరిగింది. ఆయన కూడా దీనిపై స్పందించి ఇమీడియట్ స్థానికంగా ఫైవ్ మ్యాన్ కమిటీ ఇన్ఛార్జ్ అయిన డిఐజీ గారిని ఫోన్లో మాట్లాడడమే కాకుండా ఆయనకి సిఫార్సు కూడా చేయడం జరిగింది. దీనిపై అర్జెంటుగా ఈరోజు సాయంత్రంలోగా టోటల్ ఏదైతే ఉందో, ఏదైతే వీరు చేస్తున్న ఆరోపణలు నిజమా కాదో, ఉంటే ఎన్ని ఉన్నాయో ఈ ఫేక్ అని చెప్పమని చెప్పారు. అలాగే అర్హులైన జర్నలిస్టులకు కూడా అవకాశం ఉంటే దాన్ని కూడా పరిగణలోకి తీసుకొని చేసే విధంగా చేద్దామని చెప్పారు. దీనిపై ఎవరికి ఏమి అనుమానాలు వద్దని, ఏమైనా అన్యాయం ఎవరికైనా జరిగితే తమ వద్దకు రావచ్చు అని కలెక్టర్ గారు చెప్పడం చాలా సంతోషకరం. దీన్ని దీనిలో భాగంగా మిత్రులు కూడా ధర్నా ఇది ఒక్కటి ఇక్కడ వార్తే కాకుండా మొత్తం రాబోయే రోజుల్లో ఏం చేయాలని దానిపై కార్యాచరణ చేసుకుంటున్నారు. అవసరమైతే ఎంత దూరంకి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. వారికి కూడా ఈరోజు కొత్త డిమాండ్ పెట్టారు. దాదాపు ఈరోజు వంద మంది వరకు వచ్చున్నారు. అందులో దాదాపు అరవై డెబ్బై మస్ట్గా నాకు తెలిసి కూడా వాళ్ళకి అర్హులే. మేము కూడా నేను నెంబర్ అయినప్పటికీ నా తరఫున ఒక ప్రతినిధిగా పోటీ ఒక పోటీ చేస్తూ ఒకరు పోటీ చేస్తున్నప్పటికీ వారి తరఫున నా తరఫున నేను మెంబర్షిప్ డ్రాప్ అవడానికి ఎవరైతే నేను మద్దతు ఇస్తున్న ఆయన పోటీకి అన్యాయం జరిగితే ఆయన కూడా పోటీ చేయడానికి చెప్ప పోటీ చేయకుండా ఒక లెటర్ కూడా ఆయన తరఫున కూడా మేమే లెటర్ తెచ్చి ఇవ్వడం జరిగింది. దీని మీద కూడా అప్పుడు శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా మిత్రులు ఆలోచించి డ్రాప్ అయిపోండి, ఇంకా సాయంత్రం ఐదు గంటల వరకు ఎంతో టైం ఉంది, చేస్తారు.
జర్నలిస్టులకు అన్యాయం జరుగుతుందని ఎన్నో ఏళ్లగా యూనియన్ నాయకులు, యూనియన్లకు అతీతంగా చాలామంది ఈరోజు తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు కలెక్టరేట్లో ఈరోజు నిరసన దర్శనం జరుగుతుంది.
వర్కింగ్ జర్నలిస్ట్ ఎవరికి కూడా ఇక్కడ న్యాయం జరగకుండా నాన్ వర్కింగ్ అసలు విధుల్లో లేని వాళ్ళు, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు, చనిపోయిన కొత్త ఓట్లు వాళ్ళు ప్రలోభం చేసి ఇందులో లిస్టులో యాడ్ చేయడం జరిగింది. ఇవన్నీ తొలగించమని ఎన్నో ఫిర్యాదులు కూడా చేయడం జరిగింది కలెక్టర్ గారికి. అయితే గతంలో ఫైవ్ మ్యాన్ కమిటీ ఏదైతే ఒక నివేదిక ఇచ్చిందో ఆ నివేదికని ఈరోజు బహిష్కరణ చేయట్లేదు. వీజేఎఫ్లో ఏవైతే అవకతవకలు జరిగాయో అన్ని బయట పెట్టమని మనం అడుగుతున్నాం. రెండోది, ఎవరైతే అవినీతి పాల్పడ్డారో వాళ్ళు అనర్హులను ప్రకటించమని కూడా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే వర్కింగ్ జర్నలిస్టులు ఈరోజు విశాఖ జిల్లాలో ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఓట కల్పించి ఎలక్షన్కి వెళ్ళమని మనం మొదటి నుంచి చెప్తున్నాం. కానీ మన మాటలు పెడచవని పెడుతున్నారు. వాళ్ళకు అనుకూలంగా ఉన్న వారిని ఇందులో జాబితాలో చేర్చి వాళ్ళు ఎలక్షన్కి వెళ్ళడం ఇది చాలా అన్యాయం, చాలా ప్రజా అప్రజాస్వామ్యం వ్యవస్థలో ఇది ఇలా చేయడం చాలా అన్యాయకరణం. ఎందుకంటే ఈరోజు ఎవరైతే వర్కింగ్ జర్నలిస్ట్ ఉన్నారో వీళ్ళందరికీ న్యాయం చేయాలని మనం ఈరోజు కలెక్టర్ గారిని కూడా వేడుకోవడం జరిగింది. ఆయన కూడా వెంటనే డిఐజీ గారికి చెప్పారు. చెప్పి ఇప్పుడు ఏదైతే ఫేక్ జర్నలిస్టులు ఉన్నారో నూట నలభై మంది ఇవన్నీ కూడా వేరుదామని చెప్పారు. ఏడడం కాదండి, ఎవరైతే ఈరోజు వర్కింగ్ జర్నలిస్టుగా ఈరోజు విశాఖ జిల్లాలో ఉన్నారో వీళ్ళందరినీ ఐడెంటిఫై చేసి ఒక కమిటీ వేసి సర్వసభ సమావేశం పెట్టి అప్పుడు ఎలక్షన్కి వెళ్ళాలని మేము విన్నవించుకుంటున్నాం. ఆ దిశగా కలెక్టర్ గారు.